The greatness of Jesus Christ. అంటే ఇక్కడ యేసుక్రీస్తు మెస్సయ్య అంటే విశ్వాసానికి ఒక ప్రతీక. ఆ విశ్వాసానికి ప్రతీక అయిన యేసు గారికి శిష్యులుగా, బృందంగా, అనుచరులుగా ఉన్న మీ అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ఒక్కటి మాత్రం వాస్తవం, ప్రపంచానికి ఒక విశ్వాసాన్ని, త్యాగాన్ని చెప్పింది Bible. Living and dying by sword అనేటువంటి అంశాన్ని నేను ఒకసారి ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక నాయకుడు ఒక ఆయన్ని చంపేస్తే, చచ్చిపోతే, living and dying by sword అని ఇంగ్లీషు ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చింది. నేను అనుకున్నాను ఇండియన్ ఎక్స్ప్రెస్లో చాలా గొప్పగా రాశాడని. తర్వాత క్రమంలో ఎక్కడో కొన్ని గ్రంథం తిరిగేస్తున్నప్పుడు ఈ బైబిల్ అందించినటువంటి ఒక బృహత్తరమైన అంశం living and dying by sword. కత్తి పట్టుకున్నప్పుడు కత్తితోనే చస్తాడు. అంటే కత్తి పట్టుకుంటే ఏం చేస్తాడు? ఎవడు అనామకుల మీద దౌర్జన్యంగా దుర్మార్గంగా చేసేటువంటి వ్యక్తి వాడు తిరిగి అదే కత్తితో చేస్తాడంటే హింస పనికి రాదు, అహింసా మార్గం ఉండాలని చెప్పినటువంటి అంశం బైబిల్ నుంచి సమాజానికి, ప్రపంచానికి అందించినటువంటిది బైబిల్. నంబర్ టూ, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నారు గాంధీ గారు చెప్పారు అనుకున్నా నేను. Yes, that I'm coming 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 there. అది తర్వాత ఒకసారి మార్కాపురంలో ఈ బైబిల్ ఇట్లే సెమీ క్రిస్మస్కి వెళ్ళాను. నాకు అప్పుడు అదే అధ్యక్షుడై ఉన్నాను. సరే మళ్ళీ అడుగుకోవటం ఎందుకు. ఆ క్రమంలో కొన్ని చూస్తున్నప్పుడు ఆ మీటింగ్లో పాల్గొనే క్రమంలో ఏదో కొంత అప్డేట్ చేసుకోవడం ఏదో జరిగింది. Living and dying by sword ఒక అంశం. అప్పుడు దాకా నేను వేరనుకుంటున్నాను. లేదా ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నటువంటి గాంధీ అహింసా సిద్ధాంతం, it is also from Bible. దయచేసి అంటే ఒక మహత్తరమైన అంశాలను ప్రపంచానికి అందించినటువంటిది బైబిల్. అదేవిధంగా ఏ మత గ్రంథం తీసుకున్నా నిజంగా కానీ మనం కానీ డైజెస్ట్ చేసుకుంటే, మీరు ఈ ప్రజలు కూడా చెప్పాల్సింది ఏంటంటే దయచేసి ఆ కాన్సెప్ట్ని డైజెస్ట్ చేసుకొని దాన్ని ఆచరించి తోటి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మీరు ఒక దాన్ని ట్రాన్స్లేషన్ కరెక్ట్గా రావాలి. రొటీన్గా యేసుక్రీస్తు ప్రభు దయామయుడు మీరు అంశాలు చెబుతారు, చేపల నుండి రొట్టె ముక్కలు ఐదు వందల మందికి. ఇక్కడ కాన్సెప్ట్ ఏం తీసుకోవాలంటే ఐదు వందల మంది వస్తే ఒక రొట్టె ముక్కని పంచేడు అంటే నీ ఇంటికి ఆకలి ఎవరు వస్తారో వారికి నీ హృదయ